అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదని, మానవ సేవ మాధవ సేవ అని ఖమ్మం SGS ట్రస్ట్ ప్రధాన బాధ్యులు కోన గోవిందరావు అన్నారు. ఖమ్మం బీరప్ప స్వామి దేవాలయం సమీపంలోని పద్మావతి నగర్, వెంకటేశ్వర నగర్ లో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు మాట్లాడుతూ వారం రోజులుగా కురుస్తున్న వర్షాలు, మున్నేరు వరదలతో ఖమ్మంలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయని అన్నారు. వేలాది మంది ప్రజలు నిరాశ్రయులై నానా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే 3 రోజులుగా 1000 మంది చొప్పున వరద బాధితులకు అన్నప్రసాదం వితరణ చేసినట్లు వివరించారు. వరద ప్రమాద తీవ్రత తగ్గేంత వరకు అన్నప్రసాద వితరణను కొనసాగించనున్నట్లు ప్రకటించారు. SGS ట్రస్ట్ ప్రతినిధులకు బాధితులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజ్నేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు తదితరులు ఉన్నారు.
పారేద్దామా, అక్కడ పెట్టించుకోండి.
చలో ఏలు ముందురమ్మా, ఇక్కడ కమ్ here. Very good. ఒకళ్ళు నాకు పంపించు, ఒకళ్ళు నువ్వు పెట్టు. జై గురు. వచ్చారు సార్, వచ్చారు. మరి బ్రదర్ ఒక్కసారి చాలు ఇన్విటేషన్, పెళ్లి కాదుగా. చలో ఒకసారి వీడియో.
జై గురుదత్త,
దత్త దత్త దత్త.
జై గురుదత్త. ఈ మధ్య కాలంలో కురిసినటువంటి వానలకి ముఖ్యంగా ఖమ్మం జిల్లా, ఖమ్మం టౌన్, మునేరు ప్రాంతంలో ఎక్కువగా హెవాక్ జరిగింది. దాని పైనుంచి మా అవధూత దత్తపీఠాధిపతి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు అందరికీ కూడా అన్నదానం చేయాల్సింది, ఎవరిని కూడా ఆకలితో ఉంచొద్దు అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రేరణగా తీసుకొని ఇవాళ మూడో రోజు కంటిన్యూస్గా ఇదే ఏరియాలో మేము అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. అందరూ కూడా చక్కగా వినియోగించుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళు కూడా శ్రద్ధగా పెట్టుకొని వేస్ట్ కాకుండా చూసుకుంటున్నారు. చాలా సంతోషం. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. నేను అన్నదానం చేయగలను కాబట్టి వాడికి అన్నం దొరకకుండా పోవుగాక అనకూడదు. వాడికి అన్నీ మంచిగా ఉండాలి. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మన SGSS trust Khammam తరఫున ఇలాంటి సేవా కార్యక్రమం చేయటం ఎంతో ఆనందదాయకం. ముఖ్యంగా దీంట్లో వజ్రేపల్లి నరసింహారావు గారు, విద్యాల ఈశ్వరరావు గారు, తర్వాత పెరుగు వెంకటరమణ యాదవ్ గారు చాలా సహకరించి దీన్ని ముందరకు తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. ప్రతిసారి కూడా ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు మన సంస్థ ఇంకా ఎక్కువగా కృషి చేసి ఎక్కువగా సేవ చేయాలని ప్రార్థిస్తూ జై గురుదత్త.
ఉదయం నుంచి వచ్చినటువంటి వరదల కారణంగా చాలా మంది నిరాశ్రులయ్యారు. అందుట్లో భాగంగా ఈ యొక్క పరివాహక ప్రాంతం అంతా కూడా ఇల్లు కోల్పోవటమే కాకుండా సకల వస్తువులు కూడా, ద్రవ్యాలన్నీ కూడా నీట మునిగినాయి. అందుకోసం ఈ స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా ముందుకు వచ్చినాయి. చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు పనిచేస్తున్నాయి సార్. ప్రభుత్వమే కాకుండా మనం కూడా ఒక సమాజంలో ఒక భాగమే కాబట్టి మా కోన గోవిందరావు గారు అయితేంది, విశ్వ హిందూ పరిషత్ అయితేంది, ఓలాస్ అయితేంది, చాలా మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. మరి వీరంతా కూడా ఈ సమాజానికి కృషి చేసినందుకు సదా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది సార్ ఇట్లాంటప్పుడు. Thank you.
Shri Gurudatta. Shri Shri దత్తపీఠవాస మైసూరు దత్తపీఠవాసి గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి ఆజ్ఞానుసారంగా, ఆదేశానుసారంగా ఇది మూడో రోజు. మూడో రోజు కూడా 600 మందికి, నిన్న మొన్న 500 మందికి పెట్టాము. ఇదే బీరప్ప గుడి సెంటర్ నుంచి కొద్దిగా ముందుకు వచ్చాము నిన్నటి దానికంటే. కానీ వీళ్ళని చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. కనీసం పొయ్యిలు కానీ గిన్నెలు కానీ ఏమీ లేవు, అన్నీ కొట్టుకొని వెళ్ళినాయి. ఇందాకనే మా మిత్ర బృందం వచ్చి కొద్దిగా వాళ్ళ నిత్యావసర సరుకులు ఒక 125 మందికి పంచిపోవడం జరిగింది. అలాగే మేము దత్తుడి తరఫున మేము అన్నదానం ఇవాళ 600 మందికి చేశాము. అదే కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాం. చాలా బాగుందని చెప్పారు. ఈ యొక్క మాకు ఈ శక్తినిచ్చిన స్వామీజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాకు ఎప్పుడైనా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఇలాగే శక్తిని ప్రసాదించి మానవ సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని ఆ అప్పాజీని కోరుకుంటూ జై గురుదత్త.